Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం. పవిత్ర కార్తీక మాసం పరిసమాప్తంతో పోలీపాడ్యమి పర్వదినాన్ని కోనసీమ జిల్లాలో వాడవాడలా భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రముఖ శైవ క్షేత్రాలలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆయా ప్రాంతాల్లో భక్తులు వేకువజామునే నదులలో స్నానమాచరించి పసుపు కుంకుమలతో దీపాలకు పూజలు చేశారు. అరటి డొప్పలలో దీపాలు వెలిగించి నదులలో వదిలి తమకు పసుపు కుంకుమలతో పాటుగా స్వర్గప్రాప్తి కలిగించాలని మొక్కుకున్నారు. దీనితో గౌతమి గోదావరి తీరంతో పాటు గోదావరి అనుసంధానంగా ప్రవహించే కాలువలు దీపకాంతులతో కళకళలాడాయి. శ్రీరామచంద్రుడు పదకొండు వేల ఏండ్లు రాజ్యాన్ని పరిపాలించారు. మళ్లీ అలాంటి పాలన రావాలని శ్రీరామరాజ్య స్థాపన న్యాస్ దక్షిణ భారత్ విభాగ్ వారు హైదరాబాద్ ధర్మపురి క్షేత్రంలో ఒక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భారతీయం సత్యవాణి గారి ఆధ్వర్యంలో ఎందరో గురువులు, ఆధ్యాత్మికవేత్తలు పాల్గొని రామరాజ్య స్థాపనకై ప్రతిజ్ఞ చేశారు. ఈ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి స్థానం.
జేజేలు పలికేము గోమాత, సిరులిచ్చి వరమిచ్చే గోమాత, కరుణించి కాపాడి గోమాత, ఇలవేల్పు వైతివే గోమాత.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మనందరం కూడా ప్రార్థిస్తూ ఈరోజు ఉదయం ధర్మధ్వజాన్ని, రామధ్వజాన్ని ఆవిష్కరించుకుని సార్వభౌముడైనటువంటి శ్రీరామచంద్రుడు జగత్ప్రభువుగా ప్రపంచాన్నే పరిపాలించినటువంటి శ్రీరామచంద్రుడు పదకొండు వేల సంవత్సరాలు ఈ ప్రపంచాన్ని పరిపాలించి మానవుడు ఎలా జీవించాలి, ఆ మానవులను ఎలా పాలించాలి అనేటటువంటి విధానాన్ని నారాయణుడు తానుగా దిగివచ్చి ఈ భూమి ప్రజలకు ప్రాక్టికల్గా మనందరికీ కూడా తాను చరించి చూపించి వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలుసు.
కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యమిని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అచంటలోని రామేశ్వర స్వామి ఆలయంలో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రసిద్ధిగాంచిన శ్రీ ఆచంటేశ్వర స్వామివారి కొలనులో సోమవారం తెల్లవారుజామున పాడ్యమి దీపాలు వదిలారు. పశ్చిమ గోదావరి జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఆచంటలోని రామేశ్వరస్వామి ఆలయంలో కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యమి పూజలు మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రసిద్ధిగాంచిన శ్రీ ఆచంటేశ్వర స్వామి కొలనులో సోమవారం తెల్లవారుజామున పాడ్యమి దీపాలు వదిలారు. కార్తీక మాసం ముగిసిన తరువాత వచ్చే పాడ్యమిని పోలిపాడ్యమి అని అంటారు. పోలిపాడ్యమి రోజు దీపం వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం.
శివ శివ హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 శివ శివ.
శివ పూజ చేయగా చింతేల మనసా.
హైదరాబాద్ కూకట్పల్లి సమీపంలోని హైదర్ నగర్ సిబిసిఐడి కాలనీలో ఈ నెల ఒకటవ తేదీ ఆదివారం రోజు శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజ, పంచామృత అభిషేక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. కాలనీలోని సాహితీచంద్ర గదస్వామి గృహ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. హైదరాబాద్ హైదర్గూడ సిబిసిఐడి కాలనీలోని సాహితీచంద్ర గదస్వామి గృహం వద్ద అయ్యప్ప పడిపూజ, పంచామృత అభిషేక కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఉదయం చేపట్టిన అభిషేకం, పడిపూజ కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు కొనసాగాయి.
అయ్యప్పస్వామి భజన పాటలతో, స్వామివారి శరణు ఘోషలతో ప్రాంగణం మారుమ్రోగింది. అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించిన పడిపూజ, అభిషేకాలు తిలకించి భక్తులు పరవశించిపోయారు. స్వాములు, భక్తులు భిక్ష స్వీకరించి గదస్వామి సాహితీ చంద్రను, అతని కుటుంబ సభ్యులను మనసారా ఆశీర్వదించారు. నరసింహ గురుస్వామి ఆధ్వర్యంలో కిషన్ పంతులు పౌరోహిత్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, కన్నెస్వాములు అధిక సంఖ్యలో పాల్గొనడం విశేషం. పోలీస్ వర్గ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని శివకేశవుల ఆలయ ప్రాంగణం భక్తులతో శోభిల్లింది. ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలో గల కోనేరులో పోలిపాడ్యమి దీపాలను వదిలారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో గల శివకేశవుల ప్రాంగణం భక్తులతో శోభిల్లింది. పోలీస్ వర్గ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం తెల్లవారుజామున విశేషంగా మహిళలు సన్నిధికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణంలో గల కోనేరులో అరటి డొప్పంలో ఒత్తులను వెలిగించి భక్తి శ్రద్ధల నడుమ నీటిలో దీపాలను వదిలారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థాన కార్యనిర్వహణ అధికారి మరియు సిబ్బంది తగిన ఏర్పాట్లను చేశారు.
భో శంభో శివ శంభో స్వయంభో, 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 భో శంభో.
బాపట్ల జిల్లా చీరాలలో శైవక్షేత్రాలు శివనామస్మరణలతో మారుమ్రోగాయి. రామకృష్ణాపురంలోని రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం ఆఖరి రోజు సందర్భంగా ఆలయ దీపోత్సవ కార్యక్రమం నేత్రపర్వంగా జరిగింది. ఆలయంలో దీపాలతో ఏర్పాటు చేసిన శివలింగ ఆకరణ ప్రతిమ ఆకట్టుకుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పరమశివుని దర్శించుకున్నారు.
శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం కృష్ణాపురం ఆనందాశ్రమంలో పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి అధ్యక్షతన హిందూ ధార్మిక సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచి పలువురు పీఠాధిపతులు, యోగీశ్వర్ ప్రభుజీలు, శంకరగిరి స్వామీజీలు పాల్గొన్నారు. ముందుగా ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చరణలతో యాగాన్ని నిర్వహించారు. అనంతరం పలువురు స్వామీజీలు భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. భగవద్గీత, మహాభారతం, ఇతిహాస గ్రంథాల్లోని పలు అంశాలను భక్తులకు తెలియచేశారు. శ్రీనివాసానంద సరస్వతి మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడేందుకు అందరూ ముందుకు రావాలని కోరారు. కూటమి ప్రభుత్వం వచ్చాక హిందువులంతా సంతోషంగా ఉన్నారని అన్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం సుభిక్షంగా మూడు పువ్వులు ఆరు కాయల్లా నిత్య కళ్యాణ పచ్చతోరణంలా ముందుకు వెళుతుందని స్వామీజీల దీవెనలు రాష్ట్ర ప్రజలకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారికి ఉందంటూ దీవించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు.
గత ఐదేళ్ళు కూడా ఒక చీకటి పాలన, హిందువులందరం కూడా పూర్వం ఏదైతే మహమ్మదీ మహమ్మదీయులు దండయాత్రలు, గజనీలు గోరీలు దండయాత్రలు చేసినప్పుడు ఏ హిందుత్వాన్ని కోల్పోయామో గత ఐదేళ్ళు కూడా అంత బాధలు అన్ని కష్టాలు అనుభవించాం. అవన్నీ కూడా ఈరోజు పోయాయి. ముఖ్యంగా ఎంత గర్వం అంటే మాకు hindu dharmam ఛానల్లే పెట్టి హిందువుల కోసం అహర్నిశలు పాటుపడినటువంటి మా బిఆర్ నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు. హిందూ హిందుత్వం కోసం, hindu dharmam కోసం ఎవరు పాటుపడినా భగవంతుడి ఆశీస్సులు ఉంటాయి అని ఒక తార్కాణం. ఈరోజు బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. హిందువులందరూ ఆనందిస్తున్నారు, స్వామీజీలందరూ ఆనందిస్తున్నాం. హిందువులకి ఏ సమస్యలు వచ్చినా కూడా ఇప్పుడు మొన్నే వారు మూడు మూడు గంటల్లో దర్శనం చేసే ఏర్పాట్లు, అనేక సంచలనాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. అంటే టీటీడీ బోర్డు చరిత్రలో ఇంతవరకు ఏ బోర్డు అటువంటి నిర్ణయాలు తీసుకోలే. మొట్టమొదట ఆ బోర్డు మన బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉండేటువంటి ఈ బోర్డే హిందువులకి నిఖార్సుగా హండ్రెడ్ పర్సెంట్ హిందువుల పక్షాన్నే టీటీడీ బోర్డు ఉన్నది అనేటటువంటి ఒక నమ్మకం కలిగించే నిర్ణయాలు తీసుకున్నారు. మేము చాలా స్వాగతిస్తున్నాం బిఆర్ నాయుడు గారికి, సాధు సంతులు అందరం కూడా వారి ఆశీస్సులు. అలాగే కూటమి పాలన వచ్చిన తర్వాత హిందువులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆలయాల్లో శోభ కనిపెడుతూ కనిపిస్తున్నది.
ఆలయాలు గత పూర్వ వైభవం ఏదైతే ఉందో భక్తులు తండోపు తండోలుగా వెళ్ళడం, ఇంతకుముందు భయపడిపోయేవారు. ఆలయాలకు వెళ్తే దేవుళ్ళకే రక్షణ లేనప్పుడు ఇక మాకేం రక్షణ ఉంటుంది, దేవుళ్ళకే పీకలు కాళ్ళు చేతులు నరికేస్తే ఇక మమ్మల్ని ఉంచుతారు, పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఏ కేసులు పెట్టి ఇరిచి ఇరికించేసి లోన పడేస్తారని అసలు హిందూ ఆలయాలకు వెళ్ళడం మానేశారు. గణపతి నవరాత్రులు కూడా చేయలేని దుస్థితి అయిపోయింది. కానీ ఈరోజు హిందువులందరూ చాలా సంతోషంగా ఈరోజు మనం చూసాం, వేలల్లో భక్తులు వచ్చారు. ప్రతి గ్రామంలో కూడా కూటమి ప్రభుత్వం ఎన్నికైన తర్వాత, ప్రజలు ఎన్నుకున్న తర్వాత ఆనంద తాండవం అన్ని గ్రామాల్లో కనిపిస్తుంది.
కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా నదీ తీరాలు భక్తుల శివనామస్మరణలతో మారుమ్రోగాయి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం విశిష్ట గోదావరిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు తెల్లవారుజాము నుండే పోటెత్తారు. కార్తీక మాసం ఆఖరి సోమవారం పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం విశిష్ట గోదావరి నదిలో తెల్లవారుజాము నుంచే మహిళలు పుణ్యస్నానాలు ఆచరించి నది ఒడ్డున ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నదిలో కార్తీక దీపాలను వదిలారు. కార్తీక మాసం నదీ స్నానాలు ఆచరించి కార్తీక దీపాలను నదిలో వదిలితే సకల పాపాలు పోయి పుణ్యఫలితం లభిస్తుందని పండితులు తెలిపారు.
భో శంభో శివ శంభో స్వయంభో, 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 భో శంభో శివ శంభో స్వయంభో.
నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం సప్తనదీ క్షేత్రమైన సంగమేశ్వర క్షేత్రం వద్ద ప్రాచీన ఆలయ శిఖరం బయటపడింది. శ్రీశైల జలాశయంలో నీటి మట్టం ఎనిమిది వందల అరవై నాలుగు పాయింట్ ఎనిమిది అడుగులకు చేరుకోవడంతో ఆలయ శిఖరం బయటపడింది. కార్తీక మాసం చివరి రోజు బహుళ అమావాస్య కావటంతో శిఖరానికి ఆలయ పురోహితులు తెలకపల్లి రఘురామశర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఆరు నెలలు నీటిలో మునిగి ఆరు నెలలు భక్తులకు దర్శనమిచ్చే క్షేత్రంగా శ్రీ సంగమేశ్వర క్షేత్రం ప్రఖ్యాతిగాంచింది. ఈ సంవత్సరం జులైలో సంగమేశ్వర ఆలయం పూర్తిగా నీట మునగగా మళ్లీ డిసెంబర్ నెలలో శిఖరం బయటపడింది. జలాశయం నుంచి విద్యుత్ శక్తి ఉత్పత్తికి నీటి అవసరాలకు నీటిని కిందకు విడుదల చేయటంతో ప్రతిరోజూ జలాశయంలో నీరు అర్ధ అడుగు మేర తగ్గుతుందని, ఇలాగే కొనసాగితే సంక్రాంతి తరువాత పూర్తిగా ఆలయం బయటపడుతుందని పురోహితులు తెలిపారు. సంగమేశ్వర క్షేత్రాన్ని వనవాసకాలంలో పాండవులు దర్శించుకున్నారని, అలాగే ఇక్కడ వేపదార శివలింగాన్ని ధర్మరాజు ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి.
భో శంభో శివ శంభో స్వయంభో.
గంగాధర శంకర కరుణాకర మామవ భవ సాగర తారక. గంగాధర శంకర కరుణాకర మామవ భవ సాగర తారక. భో శంభో శివ శంభో.
నంద్యాల జిల్లా మహానంది శైవక్షేత్రంలో కార్తీక మాస ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా అమ్మవారికి కన్నుల పండుగ లక్ష కుంకుమార్చన, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించారు. పూజలలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా మహానంది శైవక్షేత్రంలో కార్తీక మాస ఉత్సవాలు ముగిసిన సందర్భంగా అమ్మవారికి కన్నుల పండుగ లక్ష కుంకుమార్చన, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించారు. కామేశ్వరీదేవి, మహానందీశ్వరస్వామి కళ్యాణం ఆలయ అర్చకులు, వేద పండితులు ఘనంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కర్నూలు జిల్లా కోడుమూరు మండలం లద్దగిరిలో శ్రీ రామదాసు స్వామి రథోత్సవం కన్నుల పండుగ జరిగింది. స్వామివారి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథోత్సవం తిలకించేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు. కర్నూలు జిల్లా కోడుమూరు మండలం లద్దగిరిలో శ్రీరామదాసు స్వామి రథోత్సవం కన్నుల పండుగ జరిగింది. స్వామివారి ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. పురోహితులు స్వామి విగ్రహానికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపారు. ఉత్సవ విగ్రహానికి మంగళహారతులు సమర్పించి స్వామివారిని రథంలో ఆసీనులను చేశారు. వేలాది మంది భక్తులు జయజయ ధ్వనుల చేస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ రథోత్సవం పురవీధుల గుండగా వైభవంగా సాగింది. ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో శ్రీ సుదర్శన నారసింహ మహాయాగం నిర్వహించారు అర్చకులు.
యాగంలో ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ప్రజల శ్రేయస్సు కోసం, లోక కళ్యాణార్థం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో శ్రీ సుదర్శన నారసింహ హోమాన్ని నిర్వహించారు అర్చకులు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రజా విజయోత్సవాల్లో భాగంగా శ్రీ సుదర్శన నారసింహ హోమం చేపట్టినట్టు ఆలయ ఈవో భాస్కర్రావు తెలిపారు. హోమంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్, ఆలయ అనువంశిక ధర్మకర్త, ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
పరమాత్మన ఇదం
జై బోలో లక్ష్మీ నరసింహ భగవానికి.
మెదక్ జిల్లా ఏడుపాయల శ్రీ వనదుర్గాదేవి దేవస్థానంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. విశేష అలంకరణలో అమ్మవారిని దర్శించుకుని భక్తులు పరవశించారు. మెదక్ జిల్లా ఏడుపాయల శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా సహస్రనామార్చన, అభిషేకాలు, పుష్పార్చన పూజలు నిర్వహించారు. దర్శించిన కనుల భాగ్యం అన్నట్లు అమ్మవార్ని అలంకరించారు. రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని అమ్మవార్ని కోరినట్లు ఆలయ అర్చకులు పార్థివ శర్మ తెలిపారు.
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉత్తర్వుల మేరకు ఈరోజు అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఉదయాన్నే అమ్మవారికి అభిషేకము, తదనంతరం సహస్రనామ కుంకుమార్చన, అమ్మవారికి విశేషంగా పంచామృతాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమము, అదేవిధంగా పుష్పార్చన కార్యక్రమము, పుష్పాలంకరణ అంగరంగ వైభవంగా జరిగింది. అదేవిధంగా మరి కాసేపట్లో చండీ హోమం కార్యక్రమం కూడా జరగబోతుంది. వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. వనదుర్గా మాతాకి జై.
సోమవారం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల సందడి నెలకొంది.
శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. సోమవారాన్ని పురస్కరించుకుని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు. భక్తులు ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి ఆలయంలో ప్రధాన మొక్కుబడి అయిన కోడె మొక్కులను చెల్లించుకున్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి దాదాపు మూడు గంటల సమయం భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. ఆలయంలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. విజయనగరం బొబ్బిలికోటలో శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి పర్యవేక్షణలో తీర్థగోష్ఠి కార్యక్రమం ఘనంగా జరిగింది. బొబ్బిలి రాజవంశీయులు, టీడీపీ నేతలు సుజయ్ కృష్ణ రంగారావు, రామ్నాయన, బేబీనాయన ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. విజయనగరం బొబ్బిలికోటలో శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి పర్యవేక్షణలో దర్బారు మహాల్లో జీయర్ స్వామివారి తీర్థగోష్ఠి ఘనంగా జరిగింది. తీర్థగోష్ఠి అనంతరం సాయంత్రం కోట నుంచి బయలుదేరి Balijipeta road, Venugopalaswamy temple, Krishna talkies మీదుగా కళాశాల మైదానానికి చేరుకొని బొబ్బిలి రాజా కళాశాల మైదాన ప్రాంగణంలో శ్రీరామ పాదుకా పట్టాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. బొబ్బిలి రాజా వంశీయులు, టీడీపీ నేతలు సుజయ్ కృష్ణ రంగారావు, రామ్నాయన, బేబీనాయన ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. జీయర్ స్వామివారి పర్యవేక్షణలో కళాశాల మైదానంలో పదివేల మంది భక్తులకు ఉచిత పూజా సామాగ్రిని పంపిణీ చేశారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మామూళ్లమ్మ అమ్మవారి దేవాలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు దేవాలయ అధికారులు. లెక్కింపులో నగదు, బంగారం, వెండితో పాటు విదేశీ కరెన్సీ నోట్లు లభించినట్లు ఆలయ అధికారులు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి దేవాలయంలో హుండీ లెక్కింపు నిర్వహించగా గత మూడు నెలలకు గాను డెబ్బై ఒక్క లక్షల పదకొండు వేల రెండు వందల ఏడు రూపాయల నగదు, నూట ముప్పై మూడు గ్రాముల బంగారం, ఎనిమిది వందల ఎనభై గ్రాముల వెండి మరియు పలు విదేశీ కరెన్సీ నోట్లు భక్తులు హుండీల ద్వారా అమ్మవారికి సమర్పించారు. ఈ లెక్కింపులో ఆలయ ప్రధాన అర్చకులు, తనిఖీదారు, బ్యాంకు సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
శుక్రవారమీ శుభవేళ వరలక్ష్మీ వ్రత.
కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి మఠంలో కార్తీక మాసం ఆదివారాన్ని పురస్కరించుకొని భక్తుల రద్దీ పెరిగింది. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి శ్రీ రాఘవేంద్ర స్వామివారి మూల బృందావనాన్ని దర్శించుకున్నారు. మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి మఠానికి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుండి భారీగా తరలివచ్చారు. ముందుగా తుంగభద్రానదీ తీరంలో పుణ్యస్నానాలు ఆచరించి గ్రామదేవత మాంచాలమ్మ శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి మూల బృందావనాన్ని దర్శించుకున్నారు. ఆదివారం సందర్భంగా మంత్రాలయంలో శివాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు భక్తులు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీవారు భక్తులకు ఫలమంత్రాక్షితలు ఇచ్చి ఆశీర్వదించారు. ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.